అయితే ఆత్మఫలములేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, ఆశా నిగ్రహము, సాత్వికమై ఉంటుంది. ఆత్మఫలములు తొమ్మిదని ఉంటున్నవి. ఫలము ఒకటే కానీ అందులో తొమ్మిది తొనలు ఉండి ఉన్నట్టుగా చూస్తున్నాము. మనము తొమ్మిది తొనలను ఒకేసారి తినలేము, కానీ ఒక్కొక్కటిగా తినగలుగుతాము. కనుక ఆత్మఫలములలో మొదటిది ప్రేమ అయి ఉంటుంది. మొదటిది ప్రేమ అయి ఉంటుంది. గలతీ ఐదు ఇరవై రెండులో మనకి ఈ వాక్య భాగము ఉంది. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడని మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో మనకు వాక్యము వివరిస్తుంది. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అండి. ప్రేమ కలిగి ఉండడానికి మనము ప్రయాసపడాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనలో ఎప్పుడైతే ప్రేమ లోపిస్తుందో అప్పుడు మనలో నుండి అసూయ బయటికి వస్తుందంట. మనలో ఎప్పుడైతే ప్రేమ లోపిస్తుందో అప్పుడు మనలో నుండి అసూయ బయటికి వస్తుందంట. అసూయ అనేది అసూయ పరునికే ఎక్కువ హాని చేస్తుందంట. అసూయ అనేది అసూయ పరునికే ఎక్కువ హాని చేస్తుందంట. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు అని యోబు రాసినటువంటి గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం మనకి వివరిస్తుంది. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. ఎవరు చచ్చెదరు అంటే బుద్ధి లేని వారు. దేని చేత అంటే అసూయ చేత. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము చూసినట్లయితే బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని వాక్యం మనకి వివరిస్తుంది. కనుక బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆది కాండంలో మనము హేబేలును అదేవిధంగా కయ్యిన్ను ఇద్దరిని కూడా మనము చూడొచ్చు. హేబేలు అర్పణను దేవుడు లక్ష్యము చేసినట్లుగా మనము చూస్తున్నాము. కయీను యొక్క అర్పణను దేవుడు లక్ష్యము చేయలేదు. అసూయ కలిగినటువంటి కయీను అసూయ కలిగినటువంటి కయీను తన సొంత సహోదరుడు, ఒకే ఉదరంలో నుండి జన్మించినటువంటి ఇద్దరు సహోదరులు అయి ఉంటున్నారు. తన సొంత సహోదరుణ్ణి చంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. హేబెలు యొక్క రక్తము దేవుడికి మొరపెట్టగా దేవుడైనటువంటి యెహోవా కయీను శపించినట్టుగా మనము చూస్తున్నాము. నువ్వు దేశ దిమ్మరవై తిరుగుదు అని దేశ దిమ్మరై తిరిగినట్టుగా చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా కయీను చంపబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అసూయ వలన దేవుని చేత శపించబడినటువంటి కయీను చంపబడినట్లుగా మనము చూస్తున్నాము. కానీ హేబేలు దేవుడికి సాదృశ్యంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక మనము ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాస పడుదాము. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు అంటున్నారు కాబట్టి కయీను వలె కాకుండా హేబేలు వలె మనము జీవించడానికి ప్రయత్నిద్దాము, ప్రయాస పడదాము. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాస పడదాము. మనలో ఉన్నటువంటి ఈర్ష్యను అసూయను తీసివేద్దాము. దేవుడు మనందరినీ కూడా ఈ విధంగా ఉండడానికి మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.